హైవ్యూస్ హేమని మంచు విష్ణు సపోర్ట్ చేస్తూ మాట్లాడిన సంవత్సరం వీడియో ఇచ్చాం. దాని కింద కొంతమంది కామెంట్స్ పెట్టారు, హేమ ఈరోజు ఏం మాట్లాడింది ఒకసారి చూడండి చూడండి అని. సర్లే అని చెప్పేసి క్రాస్ చెక్ చేశాను. బాబోయ్, ఆంధ్రప్రదేశ్లో CBI కేసులు, ఈడీ కేసులు ఉండి పది సంవత్సరాల పైబడి బెయిల్ మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సింహమైనప్పుడు హేమ కూడా సింహమే అని నాకు అనిపించింది. ఎందుకంటే హేమ అంది, నేను సింహాన్ని, రెండు అడుగులు వెనక్కి వేసినంత మాత్రాన నేను తప్పు చేసినట్టు కాదు. గుంట నక్కలు ఇష్టం వచ్చిన రీతిలో ఏవో మాట్లాడుతూ ఉన్నాయి, మీడియా కూడా చెలరేగిపోతా ఉన్నారు. నేనేంటో చూపిస్తా, బెంగళూరు పోలీసుల మీద కూడా నేను దావా వేస్తా, నేనే తప్పు చేయలే, నేను సింహాన్ని నిరూపించుకుంటా నేనేంటో. ఇండస్ట్రీలో ఉండి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సభ్యురాలుగా ఉన్నప్పుడు ఎంతోమంది యువతల కోసమే పోరాటం చేశా. ఈరోజు నా కోసమే పోరాటం చేసుకోలేనా, పోరాటం చేస్తా, నేను సింహాన్ని అని ఆమందండి. Then Jaganmohan Reddy స్పీచ్ల్లో కానీ నేను ఏ తప్పు చేయలే, నేను కడిగిన ముత్యాన్ని నా మీద తప్పుడు కేసులు పెట్టారు, నేను మీ బిడ్డని, నేను పేదల పక్షపాతిని, నేను రూపాయి జీతం తీసుకునేవాడిని, ఇలా ఆయన గురించి ఆయన చెప్పుకుంటూ ఉంటే అమాయకులు గొర్రెలు అవును కదా అవును కదా అనుకుంటూ ఉన్నారు. రూపాయి జీతం తీసుకుంటూ ఆయన చుట్టూత సలహాదారులు ఎంతమంది ఉన్నారు? ఆయన అక్కడ నెలన్నప్పుడు హెలికాప్టర్కి అయ్యే ఖర్చు అంతా ఎవడు పెట్టుకుంటాడు? ఆయన అక్కడ వస్తున్నారంటే చెట్లు మొత్తం కొట్టేస్తారు, ఎందుకు కొట్టేస్తారు? అండ్ రోడ్డు మీద వెళ్తారంటే పరదాలు ఎందుకు కడతారు? ఇవన్నీ ఎప్పుడైనా మీరు ఆలోచించారా? అండ్ ఆయన వచ్చేసి రెండు వేల నాలుగులో వాళ్ళ నాన్న ఎన్నికల అఫిడవిట్లో చెప్పిన ఆస్తులు ఎంత, రెండు వేల తొమ్మిదిలో కడప ఎంపీగా ఈయన పోటీ చేస్తున్నప్పుడు ఈయన చెప్పినటువంటి ఆస్తులు ఎంత, రెండు వేల పద్నాలుగులో ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు ఆయన చెప్పిన ఆస్తులు ఎంత, రెండు వేల పంతొమ్మిదిలో మరల ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు ఆయన చెప్పినటువంటి ఆస్తుల వివరాలు ఎంత, ఇందులో ఎన్ని కంపెనీలు ఎక్కడి నుంచి వచ్చినాయి, అండ్ CBI కేసులు ఏంటి, ఈడీ కేసులు ఏంటి, ఎందుకు ఏంటి, ఏ రోజైనా ఎవరన్నా ఆలోచించారా? అబ్బే, ఒక్క ఛాన్స్ అన్నాడు వేసి పడేద్దాం, సిబిఎస్ రద్దు అన్నాడుగా వేసేద్దాం అన్నా వేసేసారు. ఏం చేశాడు? సంక నాకిచ్చి పెట్టాడు, రాష్ట్రం భ్రష్టు చేసి పెట్టాడు, అప్పులు కుప్పగా మార్చాడు, ఎర్రి గొర్రెల్ని లక్షల్లో పెంచేశాడు. మన డబ్బులు మనకే ఇస్తూ అదే ఆయన జేబులో డబ్బులు ఇస్తున్నట్టుగా చూపించేశాడు. చంద్రబాబు నాయుడు ఆయన జేబులో డబ్బులు ఇవ్వడు, పవన్ కూడా ఆయన జేబులో డబ్బులు ఇవ్వడు, కానీ అభివృద్ధి చేస్తూ డబ్బులు పంచాల, అప్పులు చేసి సంఖ నాకిచ్చకూడదు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇటువంటి జగన్మోహన్ రెడ్డి చాలామందికి సింహమే, కడిగిన ముత్యమే. ఇదిగో ఇప్పుడు హేమ కూడా సింహమే. వీళ్ళ గురించి ఎవరైనా ఉన్న విషయాన్ని మాట్లాడితే బెంగళూరు పోలీసులు హేమనేరా బాబు అని చెప్పేసి ఫోటోలు రిలీజ్ చేసి, ఆమెనే బాబు కృష్ణుడి పేరు చెప్పుకుందే బాబు అని చెప్పేసి రిలీజ్ చేస్తే, అదే విషయాలు మాట్లాడితే గుంట నక్కలు, ఆమె మీద బురద చల్లటాలు.
తర్వాత ఆమె డ్రగ్స్ తీసుకుందయ్యా, టెస్ట్లో తేలిందయ్యా, అండ్ పలానా టికెట్లు అయ్యా, పలానప్పుడు వచ్చింది అని చెప్తే, ప్రూఫ్లు చూపెడితే అవి అబద్ధాలు ఎవరైనా మాట్లాడితే. విష్ణు గారు అదే కదా అంటున్నాడు. తీరా రేపు ఇరవై ఏడో తారీఖు కౌన్సిల్ ఏమంటారు, విచారణకు రావాలని పిలిస్తే ఆ న్యూస్ ఎవడు ఇవ్వకూడదు, ఎవడు ఇస్తే అది అబద్ధం అన్నట్టు అనుకోవాలి. మంచి విషయం చెప్పేది హేమ చెప్పేది. మరలా ఏమంటుంది, నేను వెళ్తా, విచారణ హాజరవుతా, కానీ నేను సింహాన్ని నేను నిరూపించుకుంటా, నా తప్పేమీ లే, నేను బెంగళూరు పోలీసులు కూడా వదలను. మొన్న అలాగే అంది వీడియోలో, నేను ఫామ్ హౌస్ ఉన్నా చిల్లు అవుతున్నా అని చెప్పేసి. తర్వాత బెంగళూరు పోలీసులు ఏంటో చూపించారు. ఇప్పుడు ఇలాగే ఉంటుంది, రేపు మరలా వాళ్ళు ఏంటో చూపిస్తారు. హేమ కృష్ణవేణి ఈమెనా కాదా? ఆ రోజు వాళ్ళు రిలీజ్ చేసిన ఫోటోలు raveparty జరిగినటువంటి ఫామ్ హౌస్లో అవునా కాదా? అండ్ ఇప్పుడు ఆమె సంబంధించి నోటీసులు ఇచ్చింది, నిజమా కాదా? ఇప్పుడు ఆమె బెంగళూరు వెళ్ళాల్సింది, వెళ్తుందా లేదా? అన్ని కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటాయి. కానీ వాళ్ళు సింహం అంటే నమ్మాలి, వాళ్ళు చెప్పేది నిజమంటే నమ్మాలి. వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడితే వారు ద్రోహులు, గుంటనాకలు అని వాళ్ళంటే అయ్యో అవును కదా అని అనుకోవాలి. సేమ్ జగన్ కేసు అంతే. మీకు మీ ఇష్టం ఏం నమ్ముతారో ఏంటో. కమింగ్ టు ఈ రేవ్ పార్టీకి సంబంధించి వైసీపీ అనుచరులు ఉన్నారా బాబు అని నేనంటే మీరు ఎందుకంటే జగన్ పట్టుకొస్తారని చెప్పేసి చించుకుంటా ఉన్నారు కింద కామెంట్లు. అయ్యా అరుణ్ అని చెప్పేసి ఏ టూగా ఉన్నాడు ఇందులో. అతను రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డికి వచ్చి చాలా క్లోజు సన్నిహితుడు. ఓకే, అండ్ ఏపీలో కూడా కొన్ని ప్రాజెక్ట్స్ అతనే తీసుకున్నాడు. అండ్ జగన్తో కూడా చాలా సందర్భాల్లో ఉన్నాడు. ఓకే, లెట్ పక్కన పెడదాం. మెయిన్గా గడి గడికోట శ్రీకాంత్ రెడ్డి క్లోజ్ అంట. ఓకే, అతను ఏ టూ, అతని దగ్గర డ్రగ్స్ ఇవన్నీ దొరుకున్నాయి. కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే స్టిక్కర్ ఉంది కదా కారు, ఎవరు అని చూస్తే ఈ కాకాని గోవర్ధన్ రెడ్డికి సన్నిహితుడట, పేరు పూర్ణారెడ్డి. అతను మంత్రికి దగ్గర వాడే, క్లోజ్ వాడే అని చెప్పేసి బెంగళూరు పోలీసులే చెప్పారు. ఇప్పుడు చెప్పండి రా బాబు, ఉన్నది చెప్పటం కూడా తప్ప, ఉన్న విషయం చెప్పండి మీ జగన్ వచ్చేసి మేము అంటున్నట్ట. ఎందుకు ఇంత ఫులిష్గా ఉంటారు, ఎందుకు ఇంత బ్లైండ్గా ఉంటారు అసలు? ఉన్న విషయం చెప్పినా నేను జగన్ ఏదో అంటున్నట్టే, సైలెంట్గా ఉన్నా మా జగన్ ఎందుకు పోవడం అని చెప్పేసి మరలా మీరే అంటారు. సీరియస్లీ అండి, ఎందుకు ఇంత ఫూలిష్ ఉన్నారో నాకు అర్థం కావట్లేదు జనాలు అయితే. ఉన్న నిజం చెప్పడం కూడా తప్ప. అండ్ జగన్ సింహం, హేమ సింహం, ఇంకెన్ని సింహాలు ఉన్నాయి ఏంటో కింద లిస్టులో మీరే చెప్పండి.